జుమ్మా మసీద్ ఇదే అండి. కొంచెం జూమ్ చేయి వరుణ్. ఇట్లా రా. ఫస్ట్ కత్తుల కోనేరు చూపిద్దాము మన వ్యూవర్స్కి, తర్వాత జుమ్మా మసీద్ చూపిద్దాము. ఇది అండి పార్కింగ్ ప్లేస్ ఇదంతా. మనం వచ్చిన వెహికల్స్, తెచ్చుకున్న వెహికల్స్ ఇక్కడైతే పార్క్ చేసుకోవచ్చు. చాలా అక్కడ చూపించు. ఇది మొత్తం స్టేజ్ లాగా మొత్తం ఈ మధ్య కట్టినట్టున్నారు. చాలా మంచి ఆలోచన అండి. వచ్చిన వాళ్ళకైతే మంచి హ్యాపీనెస్. చాలా మంది ఫుడ్ ఇక్కడికే తెచ్చుకొని ఇక్కడే తింటున్నారు. మనమైతే ఏం తెచ్చుకోలేదు. ఫస్ట్ కత్తుల కోనేరు చూద్దాము. కత్తుల కోనేరు. జుమ్మా మసీద్ అదే. ఫస్ట్ కోనేరు చెప్తున్నాను కదా, కత్తుల కోనేరు. పూర్వకాలంలో లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా వాటర్ ఉండేవి. ఇప్పుడైతే వాటర్ అయితే ఏం లేదు. మొత్తం అంతా ఇది ఏదో గడ్డిలాగా మొలిచేసింది. చూడండి ఒకసారి. వరుణ్ రా, వరుణ్ చూపించు. ఇది వాటర్ మొత్తం ఏం లేదు, ఏం లేదు ఫ్రెండ్స్ వాటర్. ఒకప్పుడు ఈ ఊరి వాళ్ళైతే ఈ వాటరే తాగేవాళ్ళు. నేను లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఫుల్ వాటర్ ఉండింది, ఇక్కడ వరకు ఉండింది మొత్తము. ఇప్పుడైతే ఏం వాటర్ అయితే ఏం లేదు, మొత్తం ఇది ఈ వాటరే తాగేవాళ్ళంట పూర్వకాలంలో ఈ ఊరి ప్రజలు. ఇప్పుడైతే తాగాం కాదు, కనీసం వాటర్ కూడా లేవు. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఫిష్ స్పా చేసుకోనికి మేము ఇక్కడే కూర్చున్నాము. ఏ ఎవరు రాయేసింది? ఫిష్ స్పా కోసం ఇక్కడ కూర్చొని ఇక్కడ చేసుకున్నాము. అట్లాంటిది ఈరోజు వాటర్ అనేదే లేదు. చూడు రా వరుణ్, ఇట్రా. ఇక్కడ వరకు అయితే వాటర్ ఉండేవి, ఇప్పుడు చుక్క కూడా లేవు వాటర్. ఘోరం అండి. రాను రాను కాలం ఎలా అయిపోతుందో అర్థం కావట్లేదు. వాటర్ సోర్సెస్ అయితే పూర్తిగా తగ్గిపోతున్నాయి. ఈ రాజావారు అయితే మమ్మల్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. రాజావారికి రాజ్యం నుంచి బహిష్కరణ చేయించాలా?
నెక్స్ట్ మెయిన్ గండికోట అంటే అందరూ వచ్చే స్పాట్ ఏదైనా ఉంది అంటే జుమ్మా మసీద్. ఇక్కడికైతే చాలా మంది వస్తుంటారు. ఇక్కడే ఎక్కువ స్టే చేస్తుంటారు. తెచ్చుకున్న భోజనాలు అయితేనేమి, ఏవైనా స్నాక్స్ ఐటమ్ అన్నీ ఇక్కడే ఉండే తింటుంటారు. చూడండి, ఇదే అండి జుమ్మా మసీద్ ఎంట్రన్స్. ఇది కుతుబ్ షాహీలు ఎప్పుడైతే పరిపాలించారో వాళ్ళు కట్టుకున్నది ఇది, ఈ జుమ్మా మసీదు. మన విజయనగరం రాజులు ఉన్నప్పుడైతే లేదు ఇది. ఇదే అండి ఎంట్రన్స్ జుమ్మా మసీద్. ఆవులు కూడా వచ్చినాయి మసీదు లోపలికి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇది బాగా ఉంది ఈ లొకేషన్. చార్ మినార్, రెండు మినార్లే ఉన్నాయి. బ్యాక్ సైడ్ రెండు కొంచెం లేవున్నట్టున్నాయి. ఆవు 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 ఉంది, ఫోకస్. గడ్డి తింటాను ఇది. గడ్డి గడ్డి గడ్డి. ఇక్కడైతే వీళ్ళు యుద్ధాలకు ఏదైతే అశ్వాలను యూజ్ చేసేవాళ్ళు వాటికి యూజ్ చేసే ప్లేసెస్ అండి ఇవన్నీ మొత్తం. ఏవైతే గుర్రాలు యూజ్ చేసేవాళ్ళు వాళ్ళకి దానిలకు ఈ లొకేషన్ ఇదంతా మొత్తం. ఇదంతా అదే మొత్తం గుర్రాలకు. ఇక్కడి నుంచే మనము చూడలేదు కానీ చరిత్ర దాన్ని బట్టి మనం చెప్తున్నాము. మసీద్ అయితే ఇది. ఆ పైన చూడు, చాలా పెద్దదండి మసీద్ అయితే, చాలా పెద్దగానే కట్టారు. అమ్మో, ఓకే కదా. ఇప్పుడు మెయిన్ ఈ జుమ్మా మసీద్ మెయిన్ చూపించేసి, మెయిన్ ఇప్పుడు నెక్స్ట్ ధాన్యాగారం చూపించి వ్యూ స్పాట్కి వెళ్ళిపోతాం. మెయిన్ మాకు లైట్ ఫెయిల్యూర్ అయితే అవుతుంది. ఇక్కడ చూడొచ్చు జుమ్మా మసీద్. మసీద్ అంటే మామూలుగానే ఉందండి, ఏం లేదు పెద్దగా అక్కడ ఏమి ఇదేం లేదు. ఫోటోషూట్కి అయితే బాగుంటుంది. జూమ్ అవుట్ చేయి. పైకి ఎట్లా? ఓకే. వచ్చేసి. ఇదే అండి ధాన్యాగారంది, చాలా పెద్దది. అప్పుడు పూర్వం రాజులు ఇక్కడే ధాన్యాగారం మొత్తం నిల్వ చేసేవాళ్ళు. ప్రజలకు కావాలన్నప్పుడు ఇక్కడ నుంచే సప్లై చేసేవాళ్ళు. ఇక్కడ వరుణ్, ఇక్కడ వచ్చి ఇట్లది ఈ వ్యూ.
బ్యాక్ చూసుకో. ఇట్లా బాగుంది చూడు. ఇప్పుడు చూడొచ్చు, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ తీ వరుణ్ మొత్తం మసీదు. ఇక్కడైతే ఎంట్రీ లేదండి ధాన్యాగారానికి అయితే. ఇటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్ కూడా ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు, చూద్దాం ఒకసారి మనమైతే. స్టెప్స్ అయితే ఉన్నాయి, అది అక్కడ వరకే. రా వరుణ్. చూడొచ్చు, ఈ ఉడత అయితే మనల్ని వెంటాడుతుంది. ఆ ఉడతే కాదులేండి, ఇది వేరే ఉడత, ఉడత జాతి ఇది. రాముడికి ఉడత సహాయం చేసినట్టు మనకి ఈ ఉడత సహాయం చేస్తుంది. చూడండి, దా పైకి రా. చాలా హైట్ అయితే ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ధాన్యాగారం చూడొచ్చు. ధాన్యాగారం లేదు, పెప్సీ బాటిల్ ఇవి ఇవి పెట్టారు. ఇప్పుడు ధాన్యాగారం అయితే లేదు. ఇది టాప్ సీక్రెట్. జూమ్ కొట్టు. ధాన్యాగారంలో పెప్సీ బాటిల్ ఉంది. ఆయన ఎవరు ఆడ? ఫోటో ఫోకస్
సీతారామరాజు,
అల్లూరి సీతారామరాజు అండి. ఓకే,
మన గాంధీ తాత.
ఇక్కడ ఇంకా పై వరకు అయితే స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడైతే క్లోజ్లో ఉంది, ఎంట్రీ లేదండి లోపలికి పైకి పోవడానికి. మనమైతే ఇప్పుడు బ్యాక్ వెళ్దాం. ఈ టెంపుల్ ఏదది? మాధవరాయ టెంపుల్. అక్కడ
కాదు, మాధవ అయిపోయింది.
మాధవరాయ టెంపుల్ అయిపోయింది. ఈ టెంపుల్ ఏది? ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది, వెళ్దాం చూద్దాం. మనకైతే ఐడియా లేదు ఆ టెంపుల్, అక్కడికి వెళ్ళి చూపిస్తాను టెంపుల్ ఏదైంది. నువ్వు చూసుకో ముందు ఫ్రంట్. నెక్స్ట్ అయితే మనం రంగనాయకుల టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నాము. అక్కడ చూడొచ్చు, జూమ్ చేయి. రంగనాయకుల స్వామి టెంపుల్ అంట ఇక్కడ ఉంది. అది జుమ్మా మసీదు, ధాన్యాగారం, తర్వాత వచ్చేది రంగనాయకుల స్వామి టెంపుల్. ఇక్కడైతే వచ్చిన యాత్రికులకైతే టాయిలెట్స్ కూడా పెట్టున్నారు. ఓపెన్ టాయిలెట్ ఏం కాదు, టాయిలెట్స్ అయితే ఉన్నాయి. ఫ్రీ ఆఫ్ కాస్టే అండి, అవి కూడా కాస్ట్ అయితే ఏం. ఈ టెంపుల్ కూడా బాగానే ఉంది. ఈ టెంపుల్ పైకి ఎక్కితే వ్యూ మొత్తం కనపడుతుంది అనుకుంటా నాకు తెలిసి. వాళ్ళైతే టెంపుల్ పైకి అయితే ఎక్కినారు, మనం ఎక్కి చూద్దాం. మొత్తం వ్యూ అయితే ఒకసారి చూద్దాం. చాలా మంచి వ్యూ పాయింట్. ఫోటోగ్రాఫర్లకైతే వన్ ఆఫ్ the best. ఈ పక్షులు ఏమన్నా తెలిస్తే మీకు కామెంట్ చేయండి, వాటి పేరేదో. దావరన్ లోపలికి వచ్చేసి ఎటెక్కాలి పైకి. ఇదే అండి రంగనాయకుల స్వామి టెంపుల్. ఇక్కడ కూడా విగ్రహం అయితే ఏం లేదు. చూడొచ్చు మీరు శిలాఫలకాలు పైన స్తంభాలకు. ఇక్కడ చూపించు టెంపుల్ లోపలికి. నైస్ అండి. ఫ్లాష్ ఆన్ చేయి. చూడొచ్చు, విగ్రహాలు లేవు, టెంపుల్స్ మాత్రం ఉన్నాయి. రంగనాయకుల స్వామి టెంపుల్, మాధవరాయ స్వామి టెంపుల్లో విగ్రహాలు లేవు. జుమ్మా మసీదులు కూడా ఏం లేవు, అంత లోపలేం లేదు, డల్లా. గబ్బిలాలు ఉన్నాయా? అయితే ఉంది ఒకటన్నా. చూడు, ఫోకస్ జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
చూడు, తపాస్ చేస్తున్నారా?
అరే రే,
ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి స్టిక్కర్ల మధ్య ఉన్నాయి.
అమ్మా, గబ్బిలాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అమ్మో వచ్చింది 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 వచ్చింది. వద్దు, గబ్బిలాలతో ఆటలాడలొద్దు. నెక్స్ట్ అయితే మనం పైకి పోయి మొత్తం ఇప్పుడు మీకు వ్యూ చూపిస్తాను. గండికోట వ్యూ ఎట్లా ఉంటుందో ఈ క్లైమేట్కి. ఇప్పుడు ఈవినింగ్ టైం ఎంత అవుతుంది? టైము
టైం 4:43.
4:43 అవుతుంది. చూడండి వ్యూ నెక్స్ట్ లెవెల్. ఇక్కడ నుంచి అయితే ఎక్కచ్చా పైకి? ఇటు ఎక్కుదాం. ఇక్కడిది వీళ్ళకు ఫోటోషూట్ అక్కడ, ఇక్కడ ప్రసాద్ సరౌండింగ్ అట్లా. అది చూసారా, అక్కడ నుంచి ప్రవేశం పెన్నా నది. అక్కడ వాటర్ జూమ్ చేయి.
ఓకే.
అక్కడ చూసారా, అక్కడ నుండి అయితే మనకు పెన్నా నది అనేది ప్రవహిస్తుంది. చూడండి ఇప్పుడు జుమ్మా మసీదు, మాధవరాయ స్వామి టెంపుల్, ఈ ధాన్యాగారం, కత్తుల కోనేరు, ఊరు మొత్తం, కోట మొత్తం, సరౌండింగ్ మొత్తం, కోట అయితే మొత్తం చూడొచ్చు ఇక్కడ నుంచి మొత్తం. నెక్స్ట్ మనం ఎక్కువ జనాలు వెళ్ళే స్పాట్ ఏదన్నా ఉందంటే అది వ్యూ స్పాట్. చూడొచ్చు మనం వ్యూ స్పాట్కి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది గండికొండ. యాక్చువల్గా దీని పేరు గండికోట కాదండి, గండికొండ. ఈ వాటర్ ఏదైతే ఉందో మధ్యలో ఆ పెన్నా నది ప్రవహించి ప్రవహించి ఆ కొండను అనేది రెండు పాయలుగా చీల్చింది. అప్పుడు దానికి ఆ పేరు గండికొండ అని వచ్చింది. తర్వాత కాలక్రమేణా ఈ కోట ఇదంతా గండికోట అనే పేరు వచ్చింది.
గండికోట రహస్యం ఏంటి అంటే ఇదే. గండికొండ అండి, గండికోట కాదు. తర్వాత గండికోట అనే పేరు అయితే వచ్చింది. గండికోట రహస్యం ఏంటంటే ఇదే. చాలా సింపుల్గా ఉంది కదా, సింపులే కానీ సినిమాలు వచ్చినాయి. అసలు ఏంటి గండికోట రహస్యం, ప్రతి ఒక్కరికి ఇదే డౌట్. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను ఆ గండికోట రహస్యం. ఆ పెన్నా నది ఎలా ప్రవహిస్తుంది, దాదాపు 300 మీటర్స్ హైట్లో ఉంటుందండి. ఆ రాళ్ళు చూడొచ్చు మీరు, ఆ రెడ్గా రాళ్ళు, ఆ చీల్చుకుంటూ పొరలు పొరలు ఉంటాయి ఆ రాళ్ళు కూడా, అవి కూడా మీరు చూడొచ్చు. పోదాం, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం ఆ లొకేషన్కి అయితే. ఇక్కడ కూడా ఏదో టెంపుల్ ఉండాలా.
గండికోటలో పెన్నా రివర్, పెన్నా రివర్ ఉంది.
మైలవరం డ్యాము ఉంటుంది. ఈ గండికోటలో గుడులలో శిల్పాలు అనేవి ఉండవు.
కోటలో
వాటిని మొఘల్ రాజులు తీసుకొని యుద్ధంలో తీసుకొని వాటిని తీసి వేరే ఊర్లలో పడేశారు. మా గండికోటలో నగలను అన్నీ దోచుకున్నారు. వాళ్ళ రాజ్యానికి వాళ్ళు తీసుకెళ్లారు. ఇక్కడ ఉండే మసీదులో గుర్రాలు ఉండేటివి. వాటిని అన్నీ అక్కడ బంధించి వాటిని సైన్యానికి తీసుకొని వెళ్ళి యుద్ధానికి తీసుకొని వెళ్తారు.
బంధించి తీసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళాడు.
అంతే. Thanks.
Thank you. ఈ వీళ్ళు ఇక్కడే గండికోట ప్రజలండి, పిల్లలు చాలా బాగా చెప్పినారు గండికోట గురించి. ఇక్కడ యాక్చువల్గా గుళ్ళల్లో అయితే విగ్రహాలు అయితే ఉండవంట, అది ఆ అమ్మాయి చెప్తేనే తెలిసింది. యుద్ధాలు జరిగేటప్పుడు తీసుకెళ్లారంట రాజులు. అది కూడా ఒక కుతుబ్ షాహీల్ చేతికి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఆ విగ్రహాలు అనేది తీసేయడం జరిగింది. విజయనగర రాజులు ఉన్నప్పుడు బాగానే ఉండింది, తర్వాత కాలక్రమేణా అవి అయితే తొలగించినారంట. ఈ గుర్రాలను అయితే సైన్యాన్ని అయితే మొత్తం అంతా ఇది చేసేసారు. నెక్స్ట్ మనమైతే వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మూవీ, మర్యాద రామన్న మూవీస్ అయితే ఇక్కడే షూట్ చేయబడింది. మర్యాద రామన్న, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, చిరంజీవి గారి మూవీ చూశారు అందరూ. మూవీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. మర్యాద రామన్న చూడని వాళ్ళు అంటే ఎవరు లేరు. మన జక్కన్న రాజమౌళి గారు తీసిన సినిమా అండి అది. ప్రతి ఒక్కరూ చూశారు. మర్యాద మర్యాద ఆ సినిమా చూసిన తర్వాతనే మర్యాద ఏంటో అనేది తెలిసింది నాకు, అంతకుముందు అయితే తెలియదు. చూడొచ్చు ఇక్కడ ఈ మధ్య వేశారండి ఇది, ఈ రూటు. ముందు అయితే అటు వచ్చేవాళ్ళము, ఇప్పుడు ఇది ఈ మధ్య వేసినట్టున్నారు. ఇది బాగా చేశారండి, చాలా బాగుంది మనం పోవడానికి. అందుకు ఫైనల్ స్పాటు, వ్యూ స్పాటు మనమైతే వచ్చేసాము. చూడొచ్చు ఇక్కడ చాలా జనాలు ఉన్నారండి. గండికోటలో ఉన్న వాళ్ళు మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నారు. డ్యాన్స్ కూడా వేస్తున్నారు. ఆహా. అక్కడ చూడు డ్యాన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి ఇక్కడ డ్యాన్సులు వేసి రచ్చ రచ్చే. ఫైనల్ వ్యూ చాలా డేంజరస్ ప్లేస్ అండి ఇదైతే. కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతారు, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడైతే. మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, అటు వెళ్దాం పైకి. ఇటురా వరుణ్. ఎక్కువ చూడండి దీని తల్లి, ఇది మన మీదకే వస్తుంది. ఓ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పెన్నా నది. చూడండి పెన్నా నది ఇటు ప్రవహించదు, అటు పోతుంది వాటర్ ఫ్లో అటు ఉంటుంది, ఇటు ఉండదు. అది కూడా చూసుకోవాలి మీరు. అక్కడికి పోదామా ఇంకా? కట్ చేయి చూడు అందరినీ. ఇట్లీ ఇట్లీ చూడొచ్చు ఫోటోషూట్. అబ్బా వయమ్మ, ఏ నెక్స్ట్ లెవెల్ టైటానిక్ ఫోర్స్ ఇది. ఇక్కడైతే వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడైతే ప్లేస్ చాలా డేంజర్ ఉందండి, చాలా కేర్ఫుల్గా ఉండాలా, లేకపోతే కష్టము. చాలా ఇదిగా ఉన్నాయి రాళ్ళు అంతా, కింద పడితే అంతే పైసలు. అరే సుభాసు అనాల మళ్ళా, సుభాసు ఓ సుభాసు సుభాసు శబాష్ అనాలా. హాయ్.
వస్తాను ఉండు. పెన్నా నది ఇటు ప్రవహిస్తుంటది, చూడొచ్చు. మాకు భయం వేస్తుందండి. చూడొచ్చు. మీకోసం చాలా రిస్క్ చేసి చూడొచ్చు. ఇంతకు మించి ముందుకైతే పోలేము, భయంగా ఉంది. మా ఫ్రెండ్స్ అయితే సేద తీరుతున్నారు. తీర్థయాత్రలకు. చూడొచ్చు, ఈ పెన్నా నది వాటర్ ప్రవహించి మీరు ఆ పగుళ్ళు చూడొచ్చు. రాతి, ఎర్రరాతి హరియలు చూడొచ్చు. వాటర్ ఇక్కడ నుంచి సరాసరి అయితే మైలారం డ్యామ్కి అయితే పోతుందండి. గండికోట అతిపెద్ద రహస్యం ఏంటనుకుంటున్నా ఇదే. గండికోట రహస్యం అనేది ఇదే. శత్రువులు ఎవరైనా సరే గండికోటలోకి రావాలంటే ఒకటి ఇటైనా రావాలి, మనం ఫస్ట్ చూపించాం కదా మెయిన్ ఎంట్రన్స్, అటైనా రావాలి. దాదాపు 300 మీటర్స్ హైట్లో అయితే ఉందండి ఇది. అంత తక్కువ అయితే లోతు లేదు, చాలా లోతు అయితే ఉంది. నాకే భయం వేస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే, చాలా ఇదిగా ఉంది. కానీ ఒకసారి అయితే చూడండి, చాలా బాగుందండి లొకేషన్ అయితే. రిస్క్ చేసి కొద్దిగా రిస్క్ ప్లేస్ ఇది, చూడొచ్చు. ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ని అయితే అడుగుదాము, ఒక్కొక్కరు ఏమేమి చెప్తారు. వీళ్ళైతే మరీ వాహారకి వెళ్ళారు, నాకైతే భయం వేస్తుంది అంతవరకు పోవాలంటే. చిన్న వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ కోసం పోయి అట్లే పోయావంట. అన్నీ అపశకన మాటలు తప్ప శుభశకనాలు ఏం పలకరు వీళ్ళు.
పాము కాడికి హాస్పిటల్ పోవచ్చు.
Unsubscribe this channel.
ఏమని చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్ అంతే.
ఈ వీడియో మీరు చూసారంటే మీకు గుండె చాలా ఉంది.
అయిపోయి ఇదే పెట్టు. ఒరే.
Okay friends, bye. Main మన కెమెరామ్యాన్ ఈయనే ఇప్పటి వరకు. <laughs> అదో వరుణ్, ఇటు చూడు, చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదా.